ఇప్పుడు చాలా మంది డ్రైవింగ్ ఫీల్డ్ చాలా ఈజీ అనుకుంటారు.
ఉమ్,
అంటే మామూలుగా ఏముందిరా, యాక్చువల్ నడపడం ఈజీయే, కానీ సెకండ్స్ లో పోయే పానాలన్న డ్రైవర్.
ఉమ్, అవును అవును అవును
ఇలా రోడ్ ఎక్కితే పొద్దున ఇంట్లోకి వెళ్ళి వెళ్తాం కదా, మళ్ళీ తిరిగి వస్తామా లేదా తెలియదు.
అవును
మామూలుగా అందరూ ఏదో జాబ్ చేసుకునేటోళ్ళు వెళ్తారు వస్తారు, కానీ రోడ్ ఎక్కిన ఎప్పుడు రోడ్డు మీదే, మా బతుకంటేనే రోడ్డు, డ్రైవర్ బతుకులే రోడ్డు మీద ఉంటాయి.
ఉమ్, అవును అంతే అంతే
ఎప్పుడు ఏదో ఒక ప్రాబ్లం ఉంటూనే ఉంటుంది అన్న.
ఉమ్,
చెప్తున్నాగా ఒక వెహికల్ తీసుకుంటాం, చాలా మంది ఏమంటారు, అరే నీకు ఇట్లా పోతే ఇట్లా వెయ్యి రూపాయలు వస్తాయి రా మీకు డ్రైవర్, మీ బండ్లకు మీకు ఏందిరా అనిపిస్తుంది.
అవును
కానీ మేము ఇట్లా పోయి ఇట్లా వస్తామా లేదా మాకు తెలియదు.
అవును
అసలు ఫస్ట్ విషయం ఏంటంటే బండి కొనాలన్నా మన దగ్గర అంత స్తోమత ఉండదు.
అవును
ఎక్కడో లక్ష రూపాయలు కట్టి ఈఎంఐల ఫైనాన్స్ వల్ల బండ్లు తెస్తాం, నడుపుతా ఉంటాం.
ఉమ్,
దానికి నెల తిరిగే వరకు డైలీ అది బండి ఇంటికాడ పెడితే డైలీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ దాన్ని కట్టాలి.
అవును
అది నడిచినా నడవకుండా ఫిఫ్టీన్ థౌసండ్ అదే తీయాలి.
అవును
పేపర్ వాల్యుయేషన్కి థర్టీ ఫైవ్ ఫార్టీ థౌసండ్ అయితే ఓన్లీ ఫోర్ వీలర్స్కే. అది ఇంకా లారీలు అయితే ఇక చెప్పాల్సిన అవసరం లేదు. ఇంకా గూడ్స్ వెహికల్ ఈ డ్రైవర్ల పరిస్థితి ఇట్లుంటే ఇంకా లారీల డ్రైవర్ల పరిస్థితి ఇంకా చాలా దారుణంగా ఉంటుంది అన్న.
ఉమ్,
భార్య పిల్లలు పిల్లల్ని అందరిని వదిలేసి పాపం వాళ్ళు నెలలు నెలలు పోతుంటారు.
అవును.
అక్కడ పోతే దారి పొడుగు మధ్యలో బండికి ఏదైనా కావచ్చు, వాళ్ళకేమైనా కావచ్చు, ఇంటికి తిరిగి వస్తారా రారా కూడా నమ్మకం తక్కువ. అలాంటి సిచ్యువేషన్ ఉంటుంది.